నమో నారీశక్తి ఈ పేపర్ రాసిన ఆయనకు కూడా ఏమైనా ఉండాలి. ఎందుకు నరేంద్ర మోడీ ఏమన్నా దగ్గర నుండి గెలిపించిండా? ఇగో నమో నారీశక్తి, మళ్ళీ నరేంద్ర మోడీని లేపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు చూడండి. కొన్ని కొన్ని సిగ్గుమాలినటువంటి వార్తలు కూడా చదవాల్సి వస్తాను, ఎప్పుడు నాకు బాధ అనిపిస్తుంటుంది. వార్త ఆడింది ఎవరు, ఎవరికి క్రెడిట్ వస్తుంది ఒకసారి చూద్దాం మనము. వన్డే ప్రపంచ కప్లో విజేతలుగా నిలిచిన భారత మహిళా క్రికెటర్లు బుధవారం న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆయన నివాసంలో కలుసుకున్నారు. ఈ సందర్భంగా హర్మన్ ప్రీత్ కౌర్ బృందాన్ని అభినందించిన మోడీ ట్రోఫీ పట్టుకుని జట్టు సభ్యులతో ఫోటోలు దిగారు. అనంతరం క్రికెటర్లు తమ సంతకాలతో కూడిన నమో పేరు మీదున్న జెర్సీని మోదీకి అందజేశారట. ఈ నరేంద్ర మోడీ ఏదో ఆడినట్టున్నారు, నమో నారీ శక్తి అట. అంటే నరేంద్ర మోడీ వీళ్ళందరికీ చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ చేయడానికి పైసలు ఖర్చు పెట్టిండా, బ్యాట్లు కొనిచ్చిండా, బాల్ కొనిచ్చిండా, వాళ్ళు ఆడడానికి ట్రైనింగ్ తీసుకోవడానికి శిక్షణ పొందడానికి ఖర్చులు ఏమైనా భరించిండా? లేదు. ఇప్పుడు ఆయన క్రెడిట్ పోవడానికి నమో అని రాసిండు. ఈ పేపర్లు రాయడానికి కూడా కొంచెం ఆలోచన చేయాలి. ఎవరి గురించి రాస్తున్నావు, వీళ్ళ గురించి రాయరు. వీళ్ళు ఎంత కష్టపడ్డారు చిన్నప్పటి నుండి, ఎంత ట్రైనింగ్ తీసుకున్నారు, ఎంత కష్ట సుఖాలకు కష్ట నష్టాలకు ఎంత ఓర్చిర్రు, ఎన్ని రోజులు ఈ కఠోర దీక్ష చేసిర్రు, వాళ్ళ ఫ్యామిలీలు ఏంటి, ఏ స్థాయి నుంచి వచ్చిర్రు, ఏ స్థాయికి వచ్చిర్రు, ఇప్పుడు ఎన్ని కష్టాలు చదువు కోసం ఆట కోసం ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఆర్థికంగా వాళ్ళ స్తోమతలు ఏంది, అవి రాయిర్రి. దీన్ని కూడా నరేంద్ర మోడీకి అంటగట్టి నరేంద్ర మోడీ చెప్తేనే గెలిచిరనే కాడికి తీసుకొస్తున్నాడు ఈయన రాధాకృష్ణ. ఇక మొన్న ఈ క్రికెట్లో గెలిచినటువంటి ఆ క్యాప్టెన్ పోయి అమిత్ షా కొడుకు కాలు మొక్కింది, జైషా కాళ్ళు. ఎందుకు ఆ సిగ్గుమాలిన పనులు నాకు అర్థం కాక అడుగుతా. అసలు ఎవరైనా అమిత్ షా కొడుకు భారత క్రికెట్ కమిటీ చైర్మన్, ఆయనకైనా అర్హతలు ఉన్నాయా? ఆయనకేమైనా అర్హతలు ఉన్నాయా? ఆయన అమిత్ షా కొడుకు కాబట్టి బీసీసీఐ చైర్మన్గా ఇచ్చిరా, లేకపోతే ఆయన క్రికెట్ గురించి ఆడి తెలుసుకొని క్రికెట్లో రారాజై క్రికెట్లో ఆల్రౌండర్ అయి క్రికెట్ గురించి పూర్తిగా అన్ని స్థాయిల్లో తెలిస్తే ఆయనకు బీసీసీఐ ఇచ్చిరా? ఐసీసీ అనుకుంటా, ఇండియన్ క్రికెట్ కమిటీ చైర్మన్ అనుకుంటా. అంటే చూడొచ్చు మనం, ఆయన కాలు మొక్కింది, ఆయన ఏదో వీళ్ళకి పెట్టుబడి పెట్టి ఆయన ఏదో వీళ్ళకి గెలిపించి చిన్నప్పటి నుంచి వీళ్ళందరినీ సాది క్రికెట్లో ఆడడానికి ప్రయత్నం చేసినట్టు పోయి గాయన కాలు మొక్కుతుంది. ఈ ఆడినళ్ళు పోయి మీరు మీ తల్లిదండ్రుల కాలు మొక్కుర్రి. ఎవరాయనే ఆమె జైషా ఎవరాయనే? ఆయన కష్టం చేసి చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడి చైర్మన్ అయ్యండి ఇండియన్ క్రికెట్ కమిటీకి. అలా అయ్యే పుణ్యాన అయ్యిండు ఆయన, అమిత్ షా పుణ్యాన అయ్యిండు. ఇప్పుడు నేను అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకుని తీసుకుపోయి బీసీసీఐ చైర్మన్ చేయరు.
జైషాని తీసేయర్రి. అమిత్ షా కొడుకును జైషాను ఇండియన్ క్రికెట్ కమిటీ చైర్మన్ పదవి నుంచి తీసేసి ఈ బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకు, సాధారణ బీజేపీ నాయకుల కొడుకులు కూడా కాదు, బీజేపీలో చాలా రోజుల నుంచి పనిచేస్తున్నటువంటి యువజన మోర్చాలో ఉండేటువంటి ఒక మంచి నాయకుడు, కింది స్థాయి అట్టడుగు స్థాయి నాయకునికి ఆ ఇండియన్ క్రికెట్ కమిటీ చైర్మన్గా అపాయింట్ చేయరు. అప్పుడు బీజేపీ మీద కొంత ప్రేమ వస్తుంది. అమిత్ షా కొడుకు అవుతాడు, ఇంకో ఆయన కొడుకు అయితే బీజేపీ కింద కేడర్ అంతా అట్లే పోతుంటారు. ఒక బీజేపీ కింది స్థాయి పేద నాయకునికి జైషా ప్లేస్ ఇవ్వండి, జైషాని తీసేయండి, నా డిమాండ్ ఇది.